ప్రో కబడ్డీ సీజన్ టెన్లో హైదరాబాద్ అంచుకు వెళ్ళింది. శుక్రవారం నుంచి గచ్చిబౌలి స్టేడియంలో ఈ లీగ్ జరగనుంది. ఇప్పటికే అన్ని జట్లు నగరానికి చేరుకున్నాయి. స్థానిక జట్టు తెలుగు టైటాన్స్ గురువారం లీగ్ ప్రచారకర్త నందమూరి బాలయ్య ఇంటికి వెళ్ళింది. జెర్సీని బహూకరించింది. ఈ సందర్భంగా టైటాన్స్ లీగ్లో రాణించాలని బాలయ్య విష్ చేశారు. శుక్రవారం బెంగళూరు బుల్స్తో టైటాన్స్, పట్నాలో యూపీ తలపడుతున్నాయి. అంతేకాకుండా శుక్రవారం జరిగే మ్యాచ్కు రావాల్సిందిగా ఆహ్వానించారు. బాలయ్యను కలుసుకుని వారిలో Telugu Titans captain Pawan Sehrawat, coach Srinivas Reddy తదితరులు అక్కడికి వచ్చారు. ఆటగాళ్లతో కలిసి బాలయ్య తొడగొట్టారు. ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అదే సమయంలో కెప్టెన్ షెరావత్తో కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో ప్రో కబడ్డీ లీగ్కు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న నందమూరి బాలయ్య తెలుగు టైటాన్స్ ఆటగాళ్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. గెలుపు జోషును కొనసాగించాలన్నారు. కబడ్డీ అభిమానులందరూ ఒక తాటిపై వచ్చి జట్టుకు మద్దతు ఇవ్వాలని కోరారు. అనంతరం తెలుగు టైటాన్స్ కెప్టెన్ పవన్ షెరావత్ మాట్లాడుతూ సొంత మైదానంలో ఆడేందుకు తాము ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నట్లు తెలిపారు. అభిమానుల మద్దతు, ప్రోత్సాహమే తమను ముందుకు నడిపిస్తాయి. విజయమే లక్ష్యంగా మ్యాచ్లను ఆడతామన్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.